ఇప్పుడు చాలామంది చూసుకున్నట్టయితే డివోర్స్ కూడా చాలామంది తీసేసుకుంటున్నారు. అవి ఒక విడాకులు అనేటివి ఒక ఆకులు అయిపోయినాయి. సో దీనికి మీరు ఏం చెప్తారు అసలు డివోర్స్ కోసం?
డివోర్స్ కోసం ఏం చెప్తానంటే, ఫస్ట్ భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఈగోలకు వెళ్ళకూడదు.
హ్మ్.
ఇప్పుడున్న నెగిటివ్ ఎన్విరాన్మెంట్, వర్చువల్ వరల్డ్, ఎవరికి వాళ్ళ ఇండివిజువల్ రూమ్స్. ఒకప్పుడైతే కుటుంబ వ్యవస్థ ఉండేది.
హ్మ్.
ఇద్దరు గొడవలు వేసుకున్నా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పి సర్ది చెప్పి కూర్చోబెట్టేవాళ్ళు అన్నమాట.
హ్మ్.
ఏదైనా సమస్య వస్తే పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడి కన్విన్స్ అయ్యేవాళ్ళు. ఒకరి మీద ఒకరు అరుచుకున్నా కోడలికి అత్త సర్ది చెప్పేది. ఆ కుటుంబ వ్యవస్థ అనేది చాలా ఉత్తమంగా ఉండేది పూర్వం.
హ్మ్.
ఎందుకంటే ఏదైనా జరిగితే పరువు పోతుందేమోనన్న భయం ఉండేది.
ఆ!
ఇప్పుడు ఎవరికి వాళ్ళు, ఆడవాళ్ళు జాబ్స్ చేస్తున్నారు, మగవాళ్ళు జాబ్స్ చేస్తున్నారు, ఎవరి ఈగోలు వాళ్ళకు ఉంటున్నాయి. కాబట్టి అసలు మొట్టమొదట ప్రేమకు అర్థం ఏంటో తెలుసుకోవాలి. నిజానికి దీనివల్ల పిల్లలు ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారనమాట, ఎక్కువ డైవర్స్ వల్ల. మన ఇంట్లో మన ఫాదర్ ఉండే మదర్ లేకపోతే మనకి ఎలా ఉంటుంది, మదర్ లేకుండా ఫాదర్ ఉంటే మనకి ఎలా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది కదా.
హ్మ్. అవును.
వీళ్ళ ఇండివిజువల్ జీవితాలు వీళ్ళు చూసుకుంటున్నప్పుడు పిల్లలు సఫర్ అవుతున్నారు అక్కడ.
ఓకే.
అప్పుడు మనం ఒక తరాన్ని నాశనం చేసినట్టే కదా, పిల్లలు డిప్రెషన్, మానసిక క్షోభకు గురవుతున్నట్టే కదా.
హ్మ్.
దీన్ని కొంచెం మార్చుకొని, పూర్వం మన తల్లులు మన కోసం బతికారు, మన కోసం బతికారు, మన కోసం అడ్జస్ట్ అయి ఉన్నారు కాబట్టి ఈరోజు మనం బాగున్నాం.
అవును.
లేదంటే మనం ఎంత బాధపడేవాళ్ళం. ఈ విషయం గుర్తుపెట్టుకొని తల్లిదండ్రులు కలిసి ఉండడానికే మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి.
అవును. ఓకే.
ప్రేమను ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ప్రేమకు అర్థం తెలుసుకోవాలి. చాలామంది భర్తలు ఇంట్లో భార్యలు ఉన్నప్పుడు బయట ఇల్లీగల్ రిలేషన్షిప్స్కి అలవాటు పడటం, ఆడవాళ్ళు మగవాళ్ళు సంపాదించట్లేదని డబ్బున్న వాళ్ళని చూసుకోవటం, ఇటువంటి విషయాలు కొన్ని కొన్ని జరిగినప్పుడు ఆ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వచ్చి కొన్ని ఇంకా వదులుకోలేక విడాకుల దాకా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఆ టైంలో ఏం తెలీదు, మోసం జరిగినప్పుడు అయ్యో నా భర్త ఉంటే బాగుండు. ఏదైనా ఒక స్థాయి వరకు, ఒక స్టేజ్ వరకు ఏం చేసినా బాగుంటాయి. చివరి దశ అనేది ఒకటి వస్తుంది కదా, మనం లేలేని స్థితి. అప్పుడు అనిపిస్తుంది మన పిల్లలు, మన ఫ్యామిలీ, భర్త, కుటుంబం అన్నీ మన పక్కనుంటే బాగుండేమో మన మెచ్యూరిటీ మనం కింద పడ్డప్పుడు అనిపిస్తుంది అన్నమాట.
ఓకే.
కుటుంబ వ్యవస్థని సమాజం అనేది చక్కగా కాపాడుకోవాలి. ఎందుకంటే డబ్బు అనేది అన్నీ ఇవ్వదు కదా.
ఇవ్వదు.
ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అనేవి అందాన్నో డబ్బు చూసో వస్తాయి. కానీ మనం బాధలో ఉన్నప్పుడు వాళ్ళు నిజంగా వస్తారా?
హ్మ్.
రారు కదా.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ అనలైజ్ చేసుకొని కుటుంబ వ్యవస్థని పటిష్టంగా మార్చుకోవటానికి ఆలోచించుకోవాలి.
ఓకే.
ఎలా ఉన్నా పిల్లల కోసమైనా బతకాలి. అది.
ఓకే.